బొంగులో చికెన్, బొంగులో బిర్యానీ వినే ఉంటారు, చాలామంది రుచి చూసి కూడా ఉంటారు. కానీ బొంగులో కల్లు ఎప్పుడైనా విన్నారా? ఎస్, ఈ బొంగులో కల్లు గురించి తెలుసుకోవాలంటే, అది తాగితే ఎలా ఉంటుందో చూడాలి అంటే ములుగు జిల్లాకు వెళ్లాల్సిందే. కమాన్. ప్రాజెక్ట్ నగర్ ప్రాంతంలోని తాటి చెట్లకు కుండలకు బదులు వెదురు బొంగులను కట్టి దానిలోకి కళ్ళు తీస్తారు. కుండలో తీసిన కళ్ళు కంటే వెదురు బొంగులో తీసిన కళ్ళు మరింత ఫ్రెష్గా, కొబ్బరి నీళ్ళలా చల్లగా తాగే కొద్దీ ఇంకా తాగాలనిపిస్తుందని ఇక్కడ వాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే ఈ బొంగులో కళ్ళు రుచి చూడడానికి ములుగు చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, వరంగల్, హనుమకొండ నుంచి కూడా ఇక్కడికి జనం వస్తూ ఉంటారు. మేడారం సమ్మక్క సారలమ్మల దర్శనానికి వెళ్ళొచ్చే భక్తులు ఇక్కడ ఆగి బొంగులో కళ్ళును తాగడమే కాదు, తమతో ఇంటికి కూడా తీసుకువెళ్తుంటారు.
ఇది మనం మేడారం వచ్చినప్పుడల్లా కూడా ఇక్కడ తాగుతుంటాం మనం. అయితే కళ్ళు అనేది మంచి టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, రుచిగా కూడా. కళ్ళు తాగడం వల్ల కూడా మంచి ఆరోగ్యం ఇది. అంటే తాటికల్లో కూడా మూడు రకాలుగా ఉంటాయి, పండు తాటికల్లు అని, పరుపు తాడని, పెంటు తాటికల్లు అని ఉంటుంది. ఇది పోతు తాటికల్లు అనమాట. దీనికి ఏంటంటే లొట్టెలు కట్టరు వీళ్ళు. లొట్టెలు కట్టుకోకుండా ఎదురు బొంగునే లోపల లొట్టె లెక్క చేసేసి దానికి కడతారు. అయితే ఒరిజినల్తో పోతారు, మనకి డూప్లికేట్ అంటూ పోయిరు.
నేను హైదరాబాద్లో ఉంటాను. ఎప్పుడు వచ్చినా ఈ బొంగులో కల్లు తాగి వెళ్తూ ఉంటాను. ఎందుకంటే మనకి కిడ్నీలో ఏదైనా సమస్య ఉన్నా ఏ ఉన్నా తొందరగా క్లియర్ అవుతుంది. అందుకని ఈ బొంగులో కల్లు ఎప్పుడైనా వచ్చి తాగి వెళ్తూ ఉంటాను నేను. బొంగులో కల్లు బాగుంటుంది, ఎందుకంటే నీరా కల్లు, ఇందులో ఏం కలవదు. బొంగులో అంటే చల్లగా ఉంటుంది, మళ్ళీ కుండ కల్లు అంటే అది వేడిగా ఉంటుంది, మడ్డి మడ్డి ఉంటుంది. ఇందులో మడ్డి ఏం పట్టదు. నీరా అనేది మంచిగా ఉంటుంది కాబట్టి మన కిడ్నీలో ఏం సమస్య ఉన్నా వెళ్ళిపోతుంది త్వరగా అని బొంగులో కల్లు తాగితే బాగుంటుందని వచ్చాం.
కుండలో ఈగలు, చిన్న చిన్న పురుగులు పడుతూ ఉంటాయి. కానీ బొంగులో కల్లులో చెట్టు నుంచి వచ్చిన కళ్ళు తప్ప మరేదీ ఉండదని, స్వచ్ఛంగా ఉంటుందని కళ్ళు ప్రియులు చెబుతున్నారు. ఇది తాగిన తర్వాత బాగా ఆకలి వేసి కడుపు నిండా భోజనం చేస్తామని చెబుతున్నారు.
ఈ టప్పమంచ ఏరియాలో అంతా బొంగు కళ్ళు తీస్తారు. బొంగు కళ్ళు తీయటం వల్ల టేస్ట్ మంచిగా ఉంది. దోమలు లేవు, ఈగలు కానీ ఏ బల్లులు కానీ ఇట్లాంటి పడకుండా మంచిగా తీస్తారు నీట్గా. ఆ కళ్ళుకు ఈ కళ్ళుకు డిఫరెన్స్ ఏంటంటే ఈగలు పడ్డ కళ్ళు కొంచెం టేస్ట్ వస్తలేదు, ఈ బొంగు కళ్ళు బాగా టేస్ట్ ఉంది. దీన్ని ఒక్కసారి తాగితే మళ్ళీసారి తాగాలని అనిపిస్తుంది. అంత నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. తాగినా కూడా తృప్తిగా సంతోషంగా ఓ 2 సీసాలు తాగినాం అనుకో, 2 గంటల సేపు నిద్ర కూడా పోవచ్చు మధ్యాహ్నం పూట, చక్కమ్మగా ఉంటుంది.
ఈ కళ్ళు అన్నది ఏంటంటే మడ్డి అన్నది ఎక్కువ ఉండదు. వాళ్ళు మడ్డి తూడిసి చేయరు, వాళ్ళు మడ్డి తూడవకుండా చేస్తారు. వాళ్ళ కళ్ళు ఏంటంటే వగరగా కానీ పులుపుగా కానీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళది వీళ్ళ కళ్ళు ఉదయం పూట తాగితే తీయగా ఉంటుంది, వాళ్ళ గీత ఏమో ఉల్లిపాయ గీతలు ఉంటాయి, వీళ్ళు ఏమో ఎట్లా పడితే అట్లే పర్ర పర్ర కోసేస్తారు. మళ్ళీ అది కాక ఏంటంటే కుండ కళ్ళు అన్నది ఏంటంటే మడ్డి ఉంటేనే వాళ్ళకి కుర్తుంది కళ్ళు. వీళ్ళు కుండ కళ్ళు కాదు కదా ఇది, దీని ఎదురు బొంగుల్ని గొట్టాలని లోన బెజ్జం పెట్టేసి పైకి కడతారు ప్రతి గెలకు కూడా. ఈ కళ్ళు అన్నది మంచిగా ఉంటుంది, తాగినా కూడా జీర్ణశక్తి ఎక్కువ అవుతుంది, ఆకలి కూడా బాగా అవుతుంది వీళ్ళ కళ్ళు వల్ల.
కళ్ళును సాధారణంగా గౌడ కులస్తులు తీస్తారు. కానీ ప్రాజెక్ట్ నగర్ పరిసర ప్రాంతాల్లో మాత్రం గొత్తికోయలు కళ్ళు తీస్తుండడం విశేషం. వీరంతా కొన్నేళ్ల క్రితం ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి ఇక్కడి అటవీ ప్రాంతాల్లో నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. గొత్తికోయలతో పాటు స్థానిక కోయలు కూడా కళ్ళు తీస్తూ ఉంటారు.
ఇక్కడ మేమంతా కోయవాళ్ళం ఎక్కుతాం. కళ్ళు నీట్గా తీసి నీట్గా అమ్ముకుంటాం. రూపాయి తీసుకొని నీట్గా కళ్ళు పోతాం. ఇక్కడ అంతా కంక బొంగులు పెడతాం చెట్లకి. వెదురు నుంచి వచ్చిన చెట్లు వెడల్పు వాటి బొంగులు తీసి పెట్టడం వల్ల కళ్ళు నీట్గా ఉంటుంది, ఖరాబు కాదు. ఎక్కువ మందికి తాగుతానికి ఇష్టపడతారు. సిటీ నుంచి వచ్చిన వాళ్ళు మంచిగా తాగుతారు, సంతోషంగా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు. లొట్లు ఏంటంటే ఎండాకాలం కూడా సెలవు ఇస్తుంది. కానీ బొంగు ఏంటంటే కళ్ళు ఒక స్వీట్గా తాగుతానికి తీయగా ఉంటుంది, మొత్తం ఉంటుంది, మస్తుగా ఉంటుంది. కొబ్బరి నీళ్ళు లాగా పడుతుంది అన్నట్టు కళ్ళు బొంగులల్లో. కొబ్బరి నీళ్ళు ఎట్లుంటుందో అట్లుంటుంది తాగినప్పుడల్లా.
ఆదివాసీ కోయల జీవన విధానంలో వెదురుకి విడదీయరాని భాగం ఉంటుంది. వారి నిత్యావసర వస్తువుల్లో కూడా చాలా వరకు వెదురుతో చేసినవే ఉంటాయి. అందుకే వాళ్ళు కళ్ళు తీయడానికి కూడా వెదురు బొంగునే వాడుతున్నారు. ఒక్కొక్క చెట్టు నుంచి సుమారు 5 లీటర్ల కళ్ళు వస్తుంది. లీటర్ కళ్ళుకి 100 రూపాయలు తీసుకుంటామని, రుచి నచ్చిన వాళ్ళు అడగకుండానే ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉంటారని గొత్తి కోయలు చెబుతున్నారు.
ఈ జాతర పోయేటోళ్ళు అందరు మా కాడనే తాగుతాండు. జాతర పోయేటోళ్ళు హైదరాబాద్, వరంగల్, హన్మకొండ అందరు వస్తాండు, తాగుతాండు. మంచిగా ఉంటాయని, మంచిగా ఉంటాయని చెట్టించి దించితే ఇస్తాడు. పేదవాడికి 300 కూడా ఇస్తాడు.
తెలంగాణ గ్రామీణ ప్రాంతాలంటేనే స్వచ్ఛమైన తాటి కల్లుకి ఫేమస్. కళ్ళు గీత కార్మికులు తాటి చెట్లకు కుండలు కట్టి కళ్ళు తీయడం చాలా కామన్గా కనిపించే సీన్. కానీ ములుగు జిల్లాలో మాత్రం ఈ బొంగులో కళ్ళు, దాని రుచి ఖచ్చితంగా స్పెషల్ అని చెప్పొచ్చు.